హాయ్ ఆల్, ఈరోజు పాపే మా జీవన జ్యోతిలో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. అసలు ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. ఆనంది సీతని చూస్తూ అలానే కమ్మలు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక సీతన్ గిఫ్ట్ బాక్స్ లో నుంచి గాజుల్ని తీస్తూ నా బంగారం లాంటి అక్క కోసం బంగారు గాజులు అని అంటూ ఉంటే ఇక ఆనంది అలానే ఆనందంగా చూస్తూ ఉంటుంది. చిన్నప్పుడు ఈ చేతులతోనే కదా నాకు అన్నం తినిపించేదానివి అని అంటూ ఇక గాజులు వేస్తూ ఉంటారు. ఇక ఆనంది ఆప్యాయంగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు. అక్క ఈ నెక్లెస్ కూడా వేసుకో అనగానే ఇక ఆనంది నెక్లెస్ తీసి వేసుకుంటూ ఉంటుంది. అక్క నీకోసం పట్టీలు కూడా తెచ్చాను, ఇలా ఇవ్వు తమ్ముడు నేను పెట్టుకుంటా అని ఆనంది అంటూ ఉంటే ఇక సీత వద్దక్క నేనే పెడతా, నువ్వు ఇలా కూర్చో అని ఆనందికి ఆప్యాయంగా పట్టీలు పెడుతూ ఉంటే ఇక అలానే చూస్తూ ఉంటుంది ఆనంది. గతంలో సీతనికి ఆడిపించడం, సీతనికి అన్నం తినిపించడం అవన్నీ గుర్తు చేసుకొని ఆనంద బాష్పాలతో ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నాతో ఎన్నోసార్లు చెప్తూ ఉండేదక్క, కుట్టి అక్క నిన్ను ఆడించేది, కథలు చెప్పేది. నేను కోర్టు పనిలో బిజీగా ఉంటే కుట్టి అక్కే నిన్ను ఆడించేది, కథలు కూడా చెప్పేది అని అంటూ ఉంటాడు. ఇంత చేసిన మా అక్కకి నేనేం చేయగలను, తిరిగి ప్రేమను ఇవ్వడం తప్ప అని అంటూ ఉంటే ఇక ఆనంది ఆనందపడుతూ ఒక్కసారిగా సీతనికి ముద్దు పెడుతూ ఉంటుంది నుదుటిపైన. ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఇక ఇద్దరు లేచి నిలబడుతూ ఉంటారు. ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక సునంద, నేను ఇప్పటి వరకు రాఖీ గురించి అంత పెద్దగా పట్టించుకోలేదు, కానీ మిమ్మల్ని చూస్తుంటే నాకు కూడా ఒక అన్నో తమ్ముడో ఉంటే బాగుండేది అనిపిస్తుంది అని సునంద అంటూ ఉంటే ఇక ఆదిత్య కూడా నాకు కూడా అలానే అనిపిస్తుందమ్మా, నాకు కూడా చెల్లో అక్క ఉంటే బాగుండేది అనిపిస్తుంది అని ఆదిత్య కూడా అంటూ ఉంటే ఇక చైతన్య, మీ ఇద్దరిని చూస్తుంటే మీరు సొంత అక్క తమ్ముడులాగా అనిపిస్తున్నారు అని చైతు అంటూ ఉంటాడు. ఇప్పటి వరకు నేను పెద్దయ్యే వరకు అక్క మీద ప్రేమ చూపించే అవకాశం నాకు రాలేదు, ఇప్పుడు వచ్చింది కాబట్టి నేను వదులుకోకూడదు అనుకున్నాను, అందుకే ఇలా చూపించాను అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన కోపంగా క్లాప్స్ కొడుతూ వస్తూ ఉంటుంది. ఇక అందరూ జీవన వైపు అలానే చూస్తూ ఉంటారు. తమ్ముడంటే నువ్వేరా అని కోపంగా అంటూ ఉంటుంది. అది అక్క నేను నీ కోసం రాఖీ కట్టడానికి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే ఇక్కడ నువ్వు ఆనందితో రాఖీ కట్టించుకుంటున్నావా అని అంటుంటే, ఎందుకక్క అంత సీరియస్ అవుతున్నావు, అక్కతో రాఖీ కట్టించుకున్నాక నేను అక్కడికి వద్దామనుకుంటున్నాను అని సీతను అంటుంటే, ఏం అవసరం లేదురా, నేను ఈ రాఖీ కట్టను అని అంటుంటే ఇక ఆనంది జీవన అని అంటుంటే, నువ్వు మాట్లాడకు, నీ మీద ప్రేమతో నేను అక్కడికి వస్తే నువ్వు ఈ కుట్టితో రాఖీ కట్టించుకున్నావు, ఇంకా నాకు విలువేముంది, నేనెందుకు ఈ రాఖీ కట్టాలి అని అంటుంటే ఇక చైతన్య, ఏంటి జీవన ఇలా చేస్తున్నావు, వదిన అంటే సీతనికి అభిమానం కాబట్టి ముందు వదినతో రాఖీ కట్టించుకున్నాడు, అంతేకాదు ప్రేమతో ఎన్నో గిఫ్ట్స్ తెచ్చాడు, పట్టీలు, ఇయర్ రింగ్స్, నెక్లెస్, గాజులు కూడా తెచ్చాడు, ఆ తర్వాత నీ దగ్గరికే వద్దామనుకుంటున్నాడు అని చెప్తుంటే నాకేం అవసరం లేదు, ముందు నాతోనే రాఖీ కట్టించుకుంటాడు అనుకున్నాను, కానీ వీడేం చేశాడు, ఆ కుట్టితో రాఖీ కట్టించుకుంటున్నాడు, నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు అని చెప్పి ఇక వెంటనే రాఖీని విసరగొడుతూ ఉంటుంది. ఏంటక్క నువ్వు ఇలానే చేస్తుంటావు, నువ్వు ఇంతే కదా, చిన్నప్పటి నుంచి ఇంతే, నేను ప్రేమగా దగ్గరికి వస్తుంటే నువ్వు మాత్రం దూరంగా ఉండేదానివి, నేను ఆప్యాయంగా నీతో మాట్లాడుతుంటే నువ్వు దూరం పెట్టేదానివి, నువ్వు ఏం మారలేదక్క, అయినా కూడా నీ మీద నేను ప్రేమ చూపిస్తూనే ఉన్నాను, నువ్వు నా అక్కవని నేను ఎంతో ప్రేమగా నీ దగ్గరికి వద్దామనుకున్నాను, ఏమొద్దురా, నువ్వేం రానవసరం లేదు, నేనే వెళ్ళిపోతానని చెప్పి ఇక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సీతాన్ని విసరగొట్టిన రాఖీని తీస్తూ ఇక చూస్తూ ఉంటాడు. నేను ముందుగానే చెప్పాను కదా తమ్ముడు, జీవనతో రాఖీ కట్టించుకో అని, నువ్వే వినలేదు అని అంటుంటే, జీవన అక్క గురించి మన ఇద్దరికి తెలుసు కదా కుట్టి అక్క, చిన్నప్పటి నుంచి అంతే, నేను అమ్మతో చెప్తానులే అని చెప్పి ఇక అందరికీ చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక సునంద చిన్నవాడైనా సీతల్లో ఉన్న సంస్కారం జీవనంలో లేదు అని అంటూ ఉంటుంది. ఇక మనసులో ఆనంది, సొంత అక్క అయితే కదా ప్రేమ చూపించడానికి అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ అలేఖ్య కోపంగా ఇక బట్టలు ఆరబెడుతూ ఉంటుంది. ఇక గంగవ్వ కూడా అలానే చూస్తూ బాగైంది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు నేను చిన్నప్పటి నుంచి బట్టలు ఉతుకున్నదే లేదు, వీళ్ళు నాతో ఆ పని కూడా చేయించారు అని అంటుంటే ఇక గంగవ్వ, బట్టలు ఉతుకోవడానికి నీకు ఏం నమోచో అని అంటుంటే, చూసావా నా చేతులు చూడు, బట్టలు ఉతికి ఉతికి నా చేతులు ఎలా పాడైపోయాయో అని చేతుల్ని చూపిస్తూ ఉంటుంది గంగవ్వకి. మరి అలా గట్టిగా ఎందుకు ఉతికావో, మెల్లగా ఉతుకొచ్చు కదా అని అంటుంటే, నా బట్టలు నా ఇష్టం, నేను ఎలాగైనా ఉతుకుతాను, నీకెందుకే ముసలి అని అంటుంటే, మరెందుకే మూసుకొని నీ పని నువ్వు చేసుకో అని అంటుంటే, నా పని నేను చేసుకుంటాను, ముందు నీ పని నువ్వు చేసుకో అని అలేఖ్య కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సీను వస్తూ ఉంటాడు. ఏంది మీ ఇద్దరు మళ్ళీ లొల్లి షురు చేసినారా, నువ్వు గమ్మునుండే గంగి అని అంటుంటే, ఏంద్రా సన్యాసి లొల్లి పెట్టిన దాన్ని అనకుండా నన్ను అంటున్నావేంద్రా అని అంటుంటే, నువ్వు నోరు మీయే, నీకు దండం పెడతాను మూసుకొని ఉంటావా, అయినా నువ్వు తెచ్చింది పెళ్ళాన్ని కాదురా మొగుడి అని నాకు తెలుసు అని గంగవ్వ అంటుంటే, నీకు దండం పెడతాను మూసుకోమని చెప్పింటే అర్థం కాదా అని సీను అంటుంటే ఇక నోరు మూసుకొని అలానే ఉంటుంది గంగవ్వ. ఇక సీను మెల్లిగా అలేఖ్య దగ్గరికి వెళ్ళి చిలకమ్మ అని అంటుంటే, ఏంటి? నేను నీకోసం చీర తెచ్చాను చూడు అని చెప్పి అంటుంటే, నేను పని మీద బయటికి వెళ్ళాను, బయటికి వెళ్తూ వస్తూ ఉంటే షాప్ దగ్గర బొమ్మకి ఈ చీర కట్టడం చూశాను, బొమ్మకి అలా చూస్తూ ఉంటే నువ్వే గుర్తొచ్చినావు, నువ్వు కడితే అలానే ఉంటావనుకొని నీకు తెచ్చినాను అని చెప్పి ఇక చూపిస్తూ ఉంటాడు. నాకు వద్దు. ఇక అలేఖ్య కోపంగా, నీ కంటికి నేను ఎప్పుడు బొమ్మలాగే కనిపిస్తాను కదా, అందుకే బొమ్మకు కట్టిన చీర నాకు తెచ్చినావు, అందుకే ఈ బొమ్మకి ఇస్తున్నావు అని అంటుంటే, గట్ల కాదు చిలుకమ్మ, అది గంగి అని చెప్పబోతూ ఉంటే ఇక గంగవ్వ ఒక్కసారిగా, ఏందిరా గట్ల నసుకుతున్నావు, విషయం ఏంటో చెప్పు అని అంటుంటే, ఏం విషయం అని అలేఖ్య అంటూ ఉంటుంది. మీ ఇద్దరికి రేపు శోభనం కదా, అందుకే నేను సీనుతో ఈ చీరను తెప్పించాను అని గంగవ్వ అంటుంటే, ఓహో అందుకేనా తెచ్చిండు, అలా చెప్పొచ్చు కదా, ఈ ముసలిది తెమ్మన్నదని చెప్పొచ్చు కదా, ఎందుకు ఆ బొమ్మ ఇది అని కథలు పడుతున్నావు అని అలేఖ్య అంటుంటే, అది కాదు అని చెప్తూ ఉంటే, అవునే నేనే తెమ్మన్నాను, అయితే ఇప్పుడేంటి ఈ చీర నువ్వు కట్టుకోవాలి రేపు అని అంటుంటే, నాకు ఈ చీర నచ్చలేదు. నచ్చలేదా? ఇంత బాగున్న చీర నీకు నచ్చలేదా? అవును నాకు నచ్చలేదు. సరే అయితే నీకు ఏ కలర్ ఇష్టమో చెప్పు, అదే తెప్పిస్తాను అని గంగవ్వ అంటుంటే, నాకు తెలియదు, వేరే చీర తెమ్మంటాను, మరి వేరే చీర తెచ్చినా సరే నాకు నచ్చదు. ఆ ముందే చెప్తున్నావేందే, నాకు నచ్చకపోతే నేను శోభనం చేసుకోను అని అంటుంటే ఇక గంగవ్వ కోపంగా, ఇదేం మనిషిరా, నచ్చకపోతే శోభనం చేసుకొని అంటారా ఎవరైనా అని అంటుంటే, నేను గంతే, నేను చేసుకోను, నాకు ఈ చీర నచ్చలేదు అని అంటుంటే, అంటావే నీకు ఒళ్ళంతా తిమ్మిరే కదా అని గంగవ్వ అంటుంటే, నాకు తిమ్మిరంటావా, నిన్ను ఇలా కాదు అని చెప్పి ఇక బిందెని తీసుకొని కొట్టబోతుంటే, నువ్వు బిందెని తీస్తావా, నేను ఇప్పుడు ఏం తీస్తాను చూడు అని చెప్పి ఇద్దరు గిన్నెలు విసరగొట్టుకుంటూ ఉంటారు. గంగి మీ ఇద్దరు ఆపురే జర దండం పెడతాను, ఇంతలో ఏంటి చీర కోసం ఎవరైనా గొడవ పడతారా ఆస్తుల కోసం గొడవ పడడం చూశాను, చీర కోసం గొడవ పడడం ఇప్పుడే చూస్తున్నాను అని చెప్పి ఇక సీను అంటుంటే ఇక వినకుండా ఇద్దరు ఒకరినొకరు గిన్నెలు విసిరగొట్టుకుంటారు. ఇక అలేఖ్య కోపంగా మీ ఇద్దరు కలిసి నన్ను చంపేటట్టు ఉన్నారు అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. అది కాదే గంగి, నేను చెప్పేది విను అంటుంటే ఏం చెప్తావురా నువ్వు? చిలకమ్మకి ఈ చీర నచ్చలేదంట కదా, ఇంకోటి తీసుకుని వస్తాను. మరి గది కూడా నచ్చలేదంటే ఇంకోటి తీసుకొని వస్తాను. మరి గది కూడా నచ్చలేదంటే నేను ఎలాగైనా సరే చిలకమ్మని మార్చుకుంటానే గంగి. మనుషులు అందరూ ఒకేలా ఉండరు కదా, మంచి మనుషుల మధ్య ఉంటే ఎవరైనా మారుతారు. చిలకమ్మ కూడా అంతే. నేను చిలకమ్మని మార్చుకుంటాను. నేను భార్యగా తీసుకొచ్చింది చిలకమ్మని మార్చుకోవడానికే అని చెప్పి సీను అంటూ ఉంటే ఇక గంగవ్వ బాధతో చూస్తూ ఉంటుంది. ఏందో ఏమో, దీన్ని మార్చడం అంటే ఎలానో నాకు అర్థం కావడం లేదు. దీన్ని మార్చడం అంటే మీ తాత కాదు, మా తాత దిగి రావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది జీవన దగ్గరికి వెళ్ళి, జీవన నువ్వు రాఖీ తీసుకెళ్ళి కట్టు అని అంటుంటే నేనెందుకు కట్టాలి, మీ తమ్ముడే కదా కట్టొచ్చు కదా అంటుంటే నా తమ్ముడు అని చెప్పి వాడు నాకు విలువిచ్చాడా? లేదు, నువ్వే అక్క అని చెప్పి నీ దగ్గరికి వచ్చి రాఖీ కట్టించుకున్నాడు. అలా కాదు జీవన. ఏం కాదు, నేను ఎంతో ప్రేమతో అక్కడ వాడి కోసం ఇంటికి వెళ్ళి రాఖీ కడదామనుకున్నాను. కానీ వాడేం చేశాడు, నీ దగ్గరికి వచ్చి రాఖీ కట్టించుకున్నాడు. అయినా నువ్వు కూడా కట్టినావు కదా. అది కాదు జీవన, నువ్వు వెళ్ళొద్దని చెప్పినావు, వెళ్ళలేదు, సీతనే ఇక్కడికి వచ్చిండు అని అంటుంటే అవును వాడికి బుద్ధి లేక వచ్చిండు. మరి నీ బుద్ధి ఏమైంది? నేను కట్టను, సొంతక్క ఉంది, సొంతక్కతో కట్టించుకో అని చెప్పాలా లేదా? నేను చెప్పినా జీవన, కానీ వాడు వినలేదు. ముందు నాతోనే కట్టించుకుంటానని అన్నాడు. నువ్వు కడతావు, అయినా నేను చెప్పినవన్నీ గుర్తుంటే నువ్వెలా కడతావు? నువ్వు కట్టకూడదు. సీతనిచ్చిన నగలని పెట్టుకున్నావు కదా, అలా అయితే నీకు ఈ నగలు ఇవన్నీ ఇవ్వనా? అప్పుడు కానీ నన్ను అందరు చీకొట్టరు. అన్నీ నువ్వే అంటావేంటి జీవన? జ్యోతమ్మ బాధపడుతుంది, వెళ్ళి ఈ రాఖీ కట్టు అని అంటుంటే నేను బాధపడినా పర్వాలేదా? మీ జ్యోతమ్మ కోసం ఆలోచిస్తున్నావు. వాడు నన్ను అవమానించాడు, అందరి ముందు నాకు విలువ ఇవ్వకుండా నీకు విలువ ఇచ్చి నీతో రాఖీ కట్టించుకున్నాడు. సొంత అక్క అని వాడికి తెలియదా? పరాయి దాంతో రాఖీ కట్టించుకున్నాడు, అప్పుడు వాడికి తెలీదా? నేను మాత్రం ఈ రాఖీ కట్టను అని అంటుంటే అలా కాదు జీవన, ప్లీజ్ జీవన, ఈ రాఖీ కట్టు, ఈరోజు రాఖీ పండుగ, అందరినీ బాధ పెడతావా అని అంటుంటే నేను బాధపడ్డాను, అది ఎవరు చూడలేదు. అంత బాధ ఉంటే వాళ్ళు ఫోన్ చేసేవాళ్ళు. వాళ్ళకి నేనంటే లెక్కలేదు, సీతనికి నేనంటే లెక్కలేదు. నువ్వున్నంత కాలం ఎవ్వరు నాకు లెక్క చేయరు. నువ్వు అయస్కాంతం లాంటి దానివి, అందరినీ ఆకర్షిస్తావు. నీలా నటించడం నాకు రాదు. అయినా ఎందుకోసం నటించాలి, ఎవరి కోసం నటించాలి అని ఆనంది అంటుంటే ఇవన్నీ బాగానే చెప్తావు, నేనైతే ఈ రాఖీ కట్టను అని అంటుంటే, ప్లీజ్ జీవన కట్టు జీవన అని అంటుంటే, నేను ఇక్కడ ఉండాలా ప్రశాంతంగా లేదంటే బయటకు వెళ్ళాలా అని కోపంగా వెళ్తూ ఉంటుంది జీవన. ఇక ఆనంది దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. జీవన రాఖీ కట్టకపోవడం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే అప్పుడే ఇక ఆదిత్య వస్తూ ఉంటాడు. ఆనంది, నువ్వు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నావు కదా, మనం సినిమాకి వెళ్దామా అని అంటుంటే, లేదా ఆదిత్య గారు నేను ఎక్కడికి రాను అని అంటూ ఉంటుంది. ఏంటానంది, నువ్వు హ్యాపీగా ఉన్నావనుకుంటే నువ్వేంటి రానంటున్నావు? నాకంటే డబల్ హ్యాపీగా ఉన్నావనుకున్నాను, మరి ఎందుకు రానంటున్నావు? ఏం లేదు ఆదిత్య గారు, జీవన సీతనికి రాఖీ కట్టలేదు కదా, జీవన గురించి మనకు తెలిసి కదా ఆనంది, తను అంతే అని చెప్పి అంటుంటే, అది కాదు ఆదిత్య గారు, నాకు రావాలని లేదు అని అంటుంటే, ఎందుకు ఆనంది అలా అంటావు? నువ్వు హ్యాపీగా ఉండడం నేను చూడాలి, నీ ముఖం చూడు ఎలా ఉందో, హ్యాపీగా ఉంటే నువ్వు చాలా బాగుంటావు అని అంటుంటే ఇక అలానే చూస్తూ ఉంటుంది ఆనంది. నిన్ను హ్యాపీగా ఎలా ఉంచాలో నాకు తెలుసు అని చెప్పి ఇక ఆనందికి కితకితలు పెడుతూ ఉంటాడు. ఇక ఆనంది నవ్వుతూ ఉంటుంది. ఆదిత్య గారు ప్లీజ్ ఆపండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక శశికాంత్ వస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆనందికి చక్కెర గింతలు పెడుతూనే ఉంటాడు. ఇక ఆనంది పరిగెత్తుకుంటూ అలా అలా తిరుగుతూ ఉంటుంది. ఆగానంది అని చెప్పి అంటుంటే, వద్దు ఆదిత్య గారు ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక శశికాంత్ ఇదంతా హ్యాపీగా చూస్తూ ఉంటాడు. ప్లీజ్ ఆదిత్య గారు ఆపండి అని చెప్పి ఇక అలానే కూర్చుంటూ ఉంటుంది. ఇక చాలు అని అంటూ ఉంటుంది. నువ్వు ఇప్పుడు చూడు ఎలా ఉన్నావో, నువ్వు నవ్వుతే బాగుంటావు, అందంగా ఉంటావు అని అంటుంటే, ఈ మాట ఏదో బాగుంది, నేను సునందకి ఇదే మాట చెప్తాను, వీళ్ళు ఇలానే హ్యాపీగా ఉండాలి, వీళ్ళని ఇలా చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇక శశికాంత్ వెళ్తూ ఉంటాడు.